మరి వాళ్ళ మనవడు అన్నప్రసన్న కార్యక్రమం, దానికి ఏం చేస్తారంటే ఓ సాపేసి పెన్ను పెట్టి, కత్తి పెట్టి, బైబిల్ పెట్టి, డబ్బు పెట్టి, బంగారు పెట్టి, వాడి పండుగ పట్టి ఏది పట్టుకుంటే పట్టుకోరా అంటారు. ఇలాంటివి జరగనివ్వం, ఇలాంటివి జరగకూడదు. ఇలాంటివి జరిగితే దేవునికి మహిమ ఉండదు. దైవజనుల యొక్క హస్తము తేరా ఆ అన్నము తినిపిస్తే, ఆ అన్నము తినడం ద్వారా ఆ బిడ్డ శరీరానికి ఆరోగ్యం, ఆ బిడ్డ ఆత్మకు క్షేమం. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే యిర్మీయా పత్రిక, యిర్మీయా గ్రంథములో 10వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు ఒక వాక్కును విడుదల చేశాడు. ఆ మాట చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం.
ఇశ్రాయేలు వంశస్థులారా,
ఇశ్రాయేలు వంశస్థులారా,
యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి.
యెహోవా మిమ్మును గూర్చి సెలవిచ్చిన మాట వినుడి.
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అన్యజనముల ఆచారములను అభ్యసింపకుడి.
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అన్యజనముల ఆచారములు అభ్యసింపకుడి,
ఆకాశమందు అగపడు సింహములకు
ఆ ఆకాశమందు అగబడి చిహ్నములకు జనములు భయపడుదురు,
జనములు భయపడును. అయితే మీరు వాటికి భయపడకుడి.
మీరు వాటికి భయపడకుడి.
జనముల ఆచారం వ్యర్థం.
జనముల ఆచారములు వ్యర్థములు. చాలు, వ్యర్థములు. అమ్మా వింటున్నారు వెనకవారు? ప్రతి దానికి ఆచారమే. సేవకుడు చెప్తే సేవకుడి మీద అలుగుతారు, సేవకుడి మీద సలుగుతారు. ఈ పాస్టర్ కాకపోతే ఇంకో పాస్టరు, మనం చెప్పే పాస్టరు, మనం చెప్తే వినే పాస్టర్లు ఉన్నారు అని వాళ్ళు తెచ్చుకుంటారు. తెచ్చుకునేది శాపమే కానీ ఆశీర్వాదం కాదు. అన్యజనుల ఆచారములు చేయొద్దు అని దేవుడు చెప్పాడండి. మరి దెయ్యం చెప్పిన మాట ఎందుకు వింటున్నాం మనం? దేవుని మాట వినండి, దేవుని సేవకుని మాట వినండి. అందుకే అబ్రహాముకు దేవుడు యువక యువక వాగ్దాన పుత్రుడు ఇచ్చిన తరువాత ఆ వాగ్దాన పుత్రుడు అన్నం తినిపించే సమయాల్లో ఈనాడు చాలా మంది కుల క్రైస్తులు, పాస్టర్లు కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు. ఆరో నెలంట, ఆరో రోజంట. ఎవడు పెట్టాడండి ఈ ఆచారం? ఎక్కడుందండి ఈ సిద్ధాంతం? ఎక్కడుందండి? ఆచార క్రైస్తుడిగా నీవు ఉంటే ఆశీర్వాదం పొందలేవు. ఆత్మాను సంబంధమైన ఆనాడు ఇశ్రాయేలుతో చెప్పిన మాట ఏమిటంటే, వారు శరీరానుసారమైన ఇశ్రాయేలీలు, నువ్వు రక్షణ పొందావు కనుక నువ్వు ఆత్మానుసారమైన ఇశ్రాయేలీయుడు. ఇశ్రాయేలీయుడు అయిన నీవు నేను చేయవలసిన పని ఏంటంటే, దేవుని ప్రజలారా, ఆచార సంబంధమైన క్రియలు ఏది కూడా చేయకూడదు. దానికి ఏ సేవకుడు సమ్మతించినా తగిన పరిణామం జరుగుతుంది. నిజమే, ఈనాడు సేవకుడు సత్యాన్ని బోధించటం లేదు. సత్యాన్ని సంత వీధులు అమ్మివేసినట్టు మరుగుపరిచి ఆ అనుకూలమైన మాటలు చెప్తున్నారు. అందుకే ఈనాడు చాలా మంది ఇంకా మార్పు చెందలేదండి. కాబట్టి అబ్రహాము ఏ విధముగా ఆత్మ సంబంధంగా ఆ బిడ్డ పాలు విడిచిన తరువాత, ఎప్పుడంటండి? పాలు విడిచిన తరువాత అన్నప్రాస చేపించాడు. మరి ఇప్పుడు ఈనాడు పాలు విడిచిన తర్వాత చేపిస్తున్నారా? 6వ నెల అంట, 6వ రోజు అంట. ఇది ఎక్కడా లేదండి. దైవ బిడ్డలారా, ఈ సత్యాన్ని విని వాక్యానుసారంగా జీవిస్తే ఆయన త్వరగా రాబోతున్నాడు. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధము జరగబోతుందంట, అనౌన్స్మెంట్ చేస్తున్నారు. దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎడారి ప్రాంతం ఇప్పుడు నీటి మహిమతో మట్టి పాలైపోయింది. దుబాయ్ దేశం ఎడారిలో ఉంటుంది. నేను ఇజ్రాయెల్ దేశం 5 పర్యాయాలు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాలు తిరుగుతూ వెళ్ళాను నేను. ఆ ప్రాంతాలు మైదానము మరి ఎడారులు. ఇప్పుడు దుబాయ్ ఎడారిగా లేదు, నీటి మహిమతో మునిగిపోయింది తుఫాను చేత. దేవుడు తెలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడదాం, దేవుని మీద విశ్వాసం ఉంచుదాం. ఎందుకంటే ప్రపంచంలో దుబాయ్లో కట్టిన టవర్ కంటే ఎక్కడ టవర్ కట్టలేదండి. అంత డబ్బు కలిగిన వారు గర్వంతో జీవిస్తుంటే ఇప్పుడు నీటి మహిమ చేత కృంగదీశారు. కాబట్టి మనకే గర్వం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసంతో వాక్యానుసారంగా జీవిస్తే ఏ ఆశీర్వాదమైనా మనకు సొంతం చేస్తాడు మన యేసయ్య. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.